హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా యాభై ఒకటవ కీర్తన పదకొండవ వచనం నుండి దేవుని లేఖనాన్ని చదువుకుని ధ్యానం చేసుకుందాం. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము. నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనస్సు కలుగచేసి నన్ను దృఢపరచుము. అప్పుడు అతిక్రమము చేయువారికి నీ త్రోవలను బోధించెదను, పాపులను నీ తట్టు తిరుగుదురు. దేవా, నా రక్షణకర్తయగు దేవా, రక్త అపరాధము నుండి నన్ను విడిపింపుము. అప్పుడు నా నాలుక నీ నీతిని గూర్చి ఉత్సాహగానము చేయును. ప్రభువా, నా నోరు నీ స్తుతిని పరచుపరచ ప్రచురపరచునట్లు నా పెదవులను తెరువుము. నీవు బలిని కోరువాడవు కావు, కోరిన యెడల నేను అర్పించుదును. దహన బలి నీకిష్టమైనది కాదు. విరిగిన మనస్సే దేవునికిష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేయము, యెరూషలేము యొక్క గోడలను కట్టించుము. అప్పుడు నీతియుక్తములైన బలులను, దహన బలులను, సర్వాంగ హోమములను నీకు అంగీకృతములగును. అప్పుడు జనులు నీ బలిపీఠము మీద కోడెలను అర్పించెదరు. ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకున్న లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈ ఉదయకాలమున మీ పరిశుద్ధమైన వాక్యమును చదువుకొని దానిని ధ్యానం చేయబోతూ ఉండగా మీరే మాకు బోధించి నేర్పించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, దావీదు భక్తుడు చేసిన దావీదు భక్తుడు బత్షెబతో చేసిన పాపము తరువాత తన భర్తను చంపించిన విధమును బట్టి ప్రవక్త అయిన నాతాను ద్వారా గద్దించబడిన వాడై ప్రభు పాదాల చెంత ఆయన తన్ను తాను తగ్గించుకొని ప్రభువుకు తన్ను తాను సమర్పించుకొని దేవుని ఎదుట తన జీవితాన్ని, తన హృదయాన్ని, తన అంతరంగాన్ని తన మనస్సును సమస్తమును, తన ఆలోచనను సమస్తమును కూడా ప్రభు పాదాల చెంత పెట్టి ఆయన తన పశ్చాత్తాప గీతాన్ని ఆలపిస్తూ ఉన్నాడు. ప్రియదేని పిల్లారా, ఆ యొక్క పశ్చాత్తాప ప్రార్థనలో ఉన్న ఆ మాధుర్యాన్ని, ఆ యొక్క గొప్ప మరి మనకు మేలుకరమైనటువంటి అనేక విషయాలు మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఇక చివరిగా మనం చూసినట్లయితే నిన్నటి దినాన్న నాకు శుద్ధ హృదయం దయచేయమని, నా యందు శుద్ధ హృదయం దయచేయమని, అంతరంగంలో స్థిరమైన మనసును నూతనంగా పుట్టించమని నిన్నటి దినాన్న మరి భక్తుడు దేవుని సన్నిధిలో మరి దేవుణ్ణి అడిగినట్లుగా మనం ధ్యానం చేశాం. ఈరోజు పదకొండవ వచనం నుండి మనం చూసినట్లయితే, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకు, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము, నీ రక్షణానందము నాకు మరలా పుట్టించు, సమ్మతి గల మనస్సు కలిగి చేసి నన్ను దృఢపరచు. అప్పుడు అతిక్రమము చేయవారికి నీ త్రోవలను బోధించెదను, పాపులను నీ తట్టు తిరుగుదురు. ప్రియదేని పిల్లారా, ఇలా తన జీవితంలో ఉన్నటువంటి ప్రతీ దానిని దేవునికి సమర్పించి తాను చేసిన అతిక్రమము, తాను చేసిన ఆజ్ఞాతిక్రమము, తాను చేసినటువంటి పాపక్ర పాపము, తాను చేసినటువంటి దేవుని యొక్క ఆజ్ఞలను మీరి మీరిన సంగతిని, దేవుని యొక్క వాక్యమునకు విరుద్ధమైన కార్యము చేసిన సంగతిని, మరి రక్త అపరాధము చేశాడు. ప్రియదేని పిల్లలు, ఒక వ్యక్తిని మరి చంపటానికి ఆలోచన చేశాడు, రచించాడు, పథకం రచించినటువంటి వ్యక్తిగా మరి దావీదు భక్తుడు కనపడుతూ ఉంటే, వీటన్నిటి నుండి వీటన్నిటిలోనూ నేను పడిపోయాను నాయన, వీటన్నిటిలో నేను చిక్కబడ్డాను, వీటన్నిటి ద్వారా నేను మరి పట్టబడ్డాను, వీటన్నిటి ద్వారా నేను మరి బిగించి వేయబడ్డాను, నలగగొట్టబడ్డాను. అయ్యా అయ్యా నీ సన్నిధి నాకు దూరం చేయొద్దు, నీ సన్నిధిలో నుండి నన్ను దూరం చేయొద్దు, నీ పరిశుద్ధ ఆత్మను నాలో నుండి తీసివేయొద్దు. నేను చేసిన ఈ అతిక్రమము, అంతరంగములో నేను చేసిన పాపపు ఆలోచనలు, తలంపులు, నరహత్య చేయాలనేటువంటి ఆలోచన, ఇవన్నీ నీకు విరుద్ధమైన కార్యములయ్యా. దేవా, దయతో నన్ను వీటన్నిటి నుండి విడిపించు. మరలా నేను ఎప్పుడూ కూడా నైనా ఇలాంటి పాపపు తలంపులు, పాపపు ఆలోచనలు, పాపపు చూపులు నేను చూడనయ్యా అని దేవుని సన్నిధిలో తన్ను తాను మరి విరగగొట్టిన, నలగగొట్టుకున్నటువంటి శరీరముతో, దేహముతో, హృదయముతో, మనస్సుతో ప్రభువుని ఆరాధించటం, ప్రభువు చెంత పశ్చాత్తాపపడటం మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని పిల్లారా, అలాగున నీవు నన్ను రక్షిస్తే, అలాగున నా పాపమును, రక్త అపరాధము నా నుండి తొలగించినట్లయితే నీ నామమును మరి నీ యొక్క మరి నీ నామాన్ని నేను ఘనపరుస్తాను, నీ నామాన్ని నేను ఘనపరుస్తాను, నీ స్తుతిని మరి నేను ప్రచురం చేస్తాను, నీ నామాన్ని అనేక మందికి తెలియపరుస్తాను, మరి నీ యొక్క నామమును అనేక మంది ఒప్పుకున్నట్లుగా నా జీవితంలో నుండి నా పాపపు ఒప్పుకోలే అనేక మందికి రక్షణ కలిగినట్లుగా నేను బ్రతుకుతాను అని మరి దేవుని సన్నిధిలో ఒప్పందం చేసుకుంటూ ఉన్నాడు. నా వలె ఎందరైతే అతిక్రమం చేస్తూ ఉన్నారో, పాపం చేస్తూ ఉన్నారో వారందరికీ కూడా నీ తట్టు తిరిగేటట్లుగా నేను మరి బ్రతుకుతానయ్యా అని దేవుని దగ్గర ఒడంబడిక చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లారా, నిజంగా విరిగి విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలి. ఆయన బలి కోరేటువంటి వాడు కాదు. మరి విరిగిన మనస్సుతో, మరి విరిగిన నలిగి విరిగి నలిగిన హృదయముతో మరి ఎవరైతే ప్రభువును ప్రార్థిస్తారో వారిని దేవుడు అలక్ష్యం చేయడు, వారిని దృష్టించుతాడు. ప్రియదేవుని పిల్లారా, ఒకవేళ విరిగి నలిగిన హృదయముతో నీవు ఉన్నావా? పాపం అనేటువంటి కోపములో కూరుకొని పని ఉన్నావా? నీవు ప్రభు సన్నిధిలో జీవిస్తూ ఉన్నావే కానీ ప్రభు సన్నిధిని నిజంగా అనుభవించలేని వాడిగా ఉన్నావా? అయితే ఈ దినాన్న భక్తుడైన దావీదు చేసినట్లుగా పశ్చాత్తాపముతో విరిగి నలిగిన హృదయముతో దేవుని పాదాల చెంత అడిగినట్లయితే దేవుడు నీ పాపములన్నిటినీ క్షమిస్తాడు. తరువాత నిన్ను పరలోక రాజ్యం చేరుస్తాడు. నీవు కూడా అడగగలిగిన ధైర్యం నీకుందా? అయ్యా, నేను అంతరంగంలో చెడిపోయాను, నేను బాహ్య బాహ్య శరీరంలో చెడిపోయాను, అంతరంగంలో చెడిపోయాను, అయ్యా హృదయంలో చెడిపోయాను, మరి మనస్సులోను మనస్సులోను తలంపుల్లోను కూడా నేను చెడిపోయాను. నన్ను శుద్ధి చేయయా, నా హృదయాన్ని కడిగయ్యా, నా అంతరంగాన్ని శుద్ధి చేయయా అని నీవు అడిగినట్లయితే దేవుడు విరిగి నలిగిన హృదయాన్ని ఆయన లక్ష్యం చేసేటువంటి వాడు కాదు. విరిగి నలిగిన హృదయంతో నువ్వు ఎప్పుడైతే అడుగుతావో నీలో ఉన్న సమస్తమైన కల్మషమును తీసివేసి నిన్ను పరిశుద్ధపరుస్తాడు. నిన్ను మలినకరమైన ఆ జీవితంలో నుండి పరిశుద్ధమైన జీవితంలోనికి నడిపిస్తాడు. అలాగున ప్రభువు నిన్ను దీవించునుగాక. దయగలిగిన తండ్రి, గొప్ప దేవానికి వందనాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. అవును తండ్రి, ఎప్పుడైతే భక్తుడైన దావీదు తన జీవితంలో జరిగిన గొప్ప ఘోరమైన పాపము, రక్త అపరాధము, నరహత్య చేయటానికి రచించిన పథకము, వాటన్నిటి నుండి నైనా నన్ను విడిపించు అని నిజముగా నీ సన్నిధిలో పశ్చాత్తాపపడిన రీతిని మేము ధ్యానం చేశాము నాయన. అవునయ్యా, అయ్యా, ఎంతో ఘోరమైన పాపము చేసిన నీ భక్తుని నీ క్షమించగలేనిది అయ్యా. ఇదిగో తండ్రి, ఇదిగో ఘోరమైన తప్పుదములు చేస్తూ ఈ రోజున నీ వాక్యానికి, నీ నీ న్యాయ విధులకు, నీ ఆజ్ఞలకు నైనా వ్యతిరేకంగా మేము చేస్తున్న ప్రతి విధమైనటువంటి నైనా పాపముల నుండి మమ్మల్ని విడిపించండి. తద్వారా నీ నీతిని, నీ రక్షణను నాయన మేము పొందుకున్న వారిగా, అతిక్రమం చేసేవారికి మేము ఒక పాఠమైపోతాము నాయన. ఇదిగో తండ్రి, అతిక్రమం చేస్తూ అయా నీ సన్నిధిలో నైనా నిన్ను అంగీకరించని వారు అనేక మంది లోకంలో ఉంటుండగా వారందరూ రక్షణ పొందుకున్నట్లుగా సహాయం దయచేయటానికి, వారు రక్షణ పొందుకోవడానికి ఒక మార్గముగా, ఒక పాత్రగా, ఒక ఆయుధముగా మేము మారటానికి నీ పిల్లలైన వారిని మీరు తయారు చేయమని, వారి జీవితంలో ఉన్న ప్రతి పాపమును ఒప్పుకొని పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతములుగా వారు జీవించడానికి కృప చూపమని, ఈ దినమైన చేయ పనుల నుండి మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను గురించి మీరు మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen.